విజయసాయి దొంగల ముఠా కబ్జాలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ రెండు వేల ఇరవై మూడులో వంద కోట్ల ఏసీఏ నిధుల మాయం. వైకాపా ప్రభుత్వంలో ఋషికొండకు బోడిగుండు, ఏసీపీకి పంగనామాలు. విజయసాయి ఆశీస్సులు, చెవిరెడ్డి స్కెచ్తో రెచ్చిపోతున్న గోపీనాథ్ రెడ్డి బృందం. ఆయన చేసేది వస్త్ర వ్యాపారం, క్రికెట్ అసోసియేషన్కు మాత్రం వస్త్రాపహరణం. జిల్లా అసోసియేషన్లో సభ్యత్వం, క్రికెట్తో సంబంధం లేకుండా అక్రమంగా ఏసీఏ కబ్జా. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ను చేజిక్కించుకొని వందల కోట్ల నిధులు దుర్వినియోగం చేసిన శరత్ చంద్రారెడ్డి, రోహిత్ రెడ్డి, గోపీనాథ్ రెడ్డిల బృందంపై సీబీఐ, ఈడీలతో విచారణ జరిపించాలి. జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ డిమాండ్. పరువు ప్రతిష్టలు, వందల కోట్ల ఆస్తులు ఉన్న ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్పై విజయసాయి దొంగల ముఠా చేతుల్లో నిలువు దోపిడీకి గురవుతుంది. వీరి కన్ను పడటమే ఆలస్యం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నిబంధనలకు విరుద్ధంగా దారుణంగా కబ్జాకు గురైంది. వందల కోట్ల నిధులు, ఫిక్స్డ్ డిపాజిట్లు రాత్రికి రాత్రి హైకోర్టు ఉత్తర్వులకు విరుద్ధంగా మాయమైపోయాయి. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్గా విజయసాయిరెడ్డి విశాఖలో అడుగుపెట్టగానే కామధేనువు లాంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్పై ఆయన కన్ను పడింది. పక్కనే ఉండే శకుని వంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్కెచ్తో పాత వారందరినీ గెంటేసి విజయసాయిరెడ్డి అల్లుడు అయిన శరత్ చంద్రారెడ్డి నిబంధనలకు విరుద్ధంగా కార్యదర్శిగా చేశారు. వెంటనే విజయసాయిరెడ్డి బినామీగా పేరుగాంచిన ఎస్ఆర్ షాపింగ్ మాల్ అధినేత ఎస్ గోపీనాథ్ రెడ్డి క్రికెట్ ఆటతో సంబంధం లేకుండా దానికి కోశాధికారిగా మారిపోయారు.
రెండు గంటల ముందర పాత్రికేయ సోదరులకి ఏ విషయం మీద నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నానో ఆ విషయాన్ని ప్రెస్ వాళ్ళకి తెలియజేస్తే, ఈ రెండు గంటల్లో నాకు వచ్చినటువంటి ఫోన్ కాల్స్ కానీ బెదిరింపు కాల్స్ కానీ ఏవి కూడా ఈ ప్రెస్ మీట్ తర్వాత నేను ప్రతి ఒక్క అంశం ఏదైతే ఇప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తా ఉన్నానో దానికి కట్టుబడి ఉంటాను. నాకు ఫోన్ చేసి ప్రెస్ మీట్ ఆపమన్న వాళ్ళని కానీ, నన్ను బెదిరించిన వాళ్ళని కానీ, నా అంతు చూస్తామని చెప్పి చెప్పినటువంటి వాళ్ళకి కానీ, నేను ఇక్కడే పుట్టి పెరిగాను, దేనికి కూడా భయపడి వెనకడుగేసేది లేదు. నేను మాట్లాడే ప్రతి అంశం ఆరోపణలు కాదు, కేవలం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏ విధంగా దోపిడీకి గురి కాబడతా ఉంది, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ముసుగులో వైసీపీ దొంగల ముఠా ఏ విధంగా దోచుకు తింటుంది, ఈ దొంగల ముఠాకి విజయసాయిరెడ్డి నేతృత్వంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మీద కన్ను పడితే ఆయన పక్కనే ఉన్నటువంటి శకునిలాగా అప్పట్లో విజయసాయిరెడ్డి పక్కనున్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నేతృత్వంలో ఏదైతే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ని చేజిక్కించుకోవాలి, బంగారు బాతు లాంటిది ఇది, వందల కోట్ల రూపాయలు దీంట్లో దోచుకు తినొచ్చు అనేటువంటి నెపంతో ఒక కామధేనువు లాంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఈ యొక్క విజయసాయిరెడ్డి దొంగల ముఠాకి ఏ ఒక్క క్రికెట్లో అనుభవం లేకుండా సాక్షాత్తు రెండు వేల పంతొమ్మిదిలో కార్యదర్శిగా శరత్ చంద్రారెడ్డిని నియమించడం, అప్పుడే విజయసాయిరెడ్డి బినామీగా ఉన్నటువంటి విశాఖలో బట్టల వ్యాపారం చేసుకున్నటువంటి S R shopping mall Gopinath Reddy ఆయన్ని ట్రెజరర్గా అప్పుడు నియమించడం, ఆ తరువాత నిబంధనల విరుద్ధంగా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో జనరల్ బాడీ మీటింగ్ పెట్టకుండా వీళ్ళంతట వీళ్ళే ఇదే శరత్ చంద్రారెడ్డి ఢిల్లీ తిహార్ జైల్లో ఉంటుండగా ఎలాగా ఏసీఏకి అధ్యక్షుడు అయ్యాడు, అధ్యక్షుడికి నామినేషన్ పత్రంలో సంతకం పెట్టించుకోవడానికి వెళ్ళినటువంటి ఆయన సోదరుడు స్వయాన విజయసాయిరెడ్డి కూతుర్ని పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తి రోహిత్ రెడ్డి. రోహిత్ రెడ్డికి తెలియకుండానే శరత్ చంద్రారెడ్డి నామినేషన్ పత్రంలో సంతకం చేయించుకొని వచ్చినప్పుడు ఆయనకి తెలియకుండానే ఇదే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్ ఎలాగైపోయారు? ఇదే S R shopping mall Gopinath Reddy ట్రెజరర్గా ఉండేటప్పుడు ముఖ్యమంత్రి కోసం ముఖ్యమంత్రి ఫోటోలేసి ఐపీఎల్కి సెమీఫైనల్స్కి ఫైనల్స్కి స్క్రీన్లు పెట్టి కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారు రాష్ట్ర వ్యాప్తంగా. డబ్బులు ఎవరు అండి? ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్వి. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలన్నా జనరల్ బాడీ మీటింగ్ అప్రూవల్ కావాలి. అలాంటిది fan park, A C A fan park పేరుతో వీళ్ళు పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి కోట్లాది రూపాయలు వెచ్చించి వీళ్ళు కార్యక్రమాలు చేశారు. ఆడుదాం ఆంధ్ర ఇంటర్నేషనల్ స్టేడియంలో, ఒక ఇంటర్నేషనల్ స్టేడియంలో ఒక మ్యాచ్ జరగాలంటే బీసీసీఐ అప్రూవల్ కావాలి. ఈ ఆడుదాం ఆంధ్రాలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరో తెలుసా? మొత్తం వైసీపీ నాయకులు. అంటే ఇది వైకాపా క్రికెట్ అసోసియేషనా, ఆంధ్ర క్రికెట్ అసోసియేషనా అని చెప్పి జనసేన పార్టీ అడుగుతా ఉంది. అంటే మీరు ఆడుదాం ఆంధ్ర పేరుతో అక్కడ మ్యాచ్లు జరుపుతారా ఒక ఇంటర్నేషనల్ స్టేడియంలో? కనీసం మీకు జ్ఞానం ఉందా? బీసీసీఐ రూల్స్ ఉన్నాయి, బీసీసీఐ మినిట్స్ ఉన్నాయి. ఇదే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అవినీతి అక్రమాల పైన ఇరవై దగ్గర కేసులు ఉన్నాయి హైకోర్టులో. ఇవాళ హైకోర్టులో కంటెంప్ట్ కేసు కూడా రాబోతా ఉంది. హైకోర్టు తీర్పిచ్చింది, ఎవరైతే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో అనేకమైన అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి, అవినీతి పాల్పడుతున్నారు, నిధుల్ని దుర్వినియోగం చేస్తారని చెప్పి రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానంలో హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు తీర్పిచ్చింది, స్టే ఇచ్చింది, ఇంటీరియం స్టే ఇచ్చింది. Writ petition number writ petition number ఐదు వందల ముప్పై ఐదు బై రెండు వేల ఇరవై మూడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో క్రికెట్ యాక్టివిటీకి సంబంధించి శాలరీస్కి సంబంధించి కేవలం వాటికే డబ్బులు మీరు విత్డ్రా చేయాలి, దానికి మించి మీరు డబ్బులు ఏ విధంగా కూడా విత్డ్రా చేయకూడదని చెప్పి హైకోర్టు స్టే ఇచ్చింది. హైకోర్టు స్టేని కానీ, హైకోర్టు ఉత్తర్వులు కానీ, హైకోర్టు తీర్పుని కానీ ఈ యొక్క ముఠా ఎవరైతే ఉన్నారో, ఈ దోపిడీ ముఠా ఎవరైతే ఉన్నారో వీళ్ళు కనీసం వాటిని కూడా లెక్క చేయకుండా కోట్ల రూపాయల నిధుల్ని దారి మళ్లించేశారు. అరవై ఏడు కోట్ల రూపాయలు పైగా కేవలం ఏడాది కాలంలో వీళ్ళు నిధుల్ని దుర్వినియోగం చేశారు. వీళ్ళు ఎఫ్డీలు ఏమైపోయినాయి అని అడుగుతా ఉన్నాం. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఏ జిల్లాగా జిల్లా ఇవాళ వైసీపీ నాయకులే ఆ అసోసియేషన్లో దానికి సంబంధించిన సంస్థల్లో ఎలాగ నియమింపబడ్డారు?